నీటి ప్రవాహం మనల్ని వెనక్కి నెట్టుతున్నప్పుడు ముందుకు వెళ్ళడం అసాధ్యంగా అనిపిస్తుంది. కానీ ప్రకృతిలో ఒక జీవి ప్రవాహానికి ఎదురుగా వెళ్ళడాన్ని తన జీవితంగా ఎంచుకుంటుంది. అదే సాల్మన్ చేప. సాధారణంగా సాల్మన్ చేపలు చల్లని ప్రాంతాల నదులలో పుడతాయి. చిన్న చేపలుగా ఉన్నప్పుడు నదిలో పెరుగుతాయి. కొంతకాలం తర్వాత అవి సముద్రం వైపు ప్రయాణం చేస్తాయి. ఈ చేప జీవితం మొత్తం సముద్రంలో ఉన్న పుట్టిన చోటుకు తిరిగి చేరాలనే పట్టుదలతో ఉంటుంది. ఎన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసినా తాను పుట్టిన నది వాసనను గుర్తుపట్టి అదే నదికి తిరిగి వస్తుంది. సాల్మన్ చేపకు వాసన గుర్తించే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అది పుట్టినప్పుడు చిన్న చేపగా ఉన్న నది వాసనను గుర్తు గుర్తుగా మెదడులో శాశ్వతంగా గుర్తుంచుకుంటుంది. ఎక్కువగా సముద్రంలో ఉన్న అది వాసనను గుర్తుపట్టి నేరుగా అది పుట్టిన నదికి చేరుతుంది. సాల్మన్ చేప ఎప్పుడు ప్రవాహానికి ఎదురుగా ఈదుతుంది. నీటి ప్రవాహం ఎంత బలంగా ఉన్నా దాన్ని ఎదుర్కొంటూ ముందుకు వెళుతుంది. సాల్మన్ చేపల రకాలు: చినుకు అనేది అత్యంత పెద్దది, నల్లటి మాంసంతో కూడి ఉంటుంది. సాకి సాల్మన్ ముదురు ఎరుపు రంగులో ఉంటుంది. ఇది కాల్చి తినడానికి ఇష్టపడతారు. కోహో సాల్మన్ లేత ఎరుపు రంగులో ఉంటుంది. పింక్ సాల్మన్ చిన్నవిగా ఉంటాయి. చూమ్ సాల్మన్ తక్కువగా కొవ్వు కలిగి ఉంటాయి. ఓపెన్ నెట్ పెన్ ఫార్మ్ సాల్మన్లు ఎక్కువగా కొనవద్దు. సాల్మన్ చేపలు ప్రవాహానికి ఎదురుగా ఈదడం వల్ల అవి చాలా గట్టిగా ఉంటాయి. సాల్మన్ చేప పుట్టిన నదికి తిరిగి వచ్చాక అక్కడే గుడ్లు పెడుతుంది. అదే దాని జీవిత ప్రయాణం ముగింపు కూడా. నదిలో ఉన్నప్పుడు దాని శరీరం నీటిని ఎక్కువగా లోపలికి తీసుకుంటుంది. సముద్రంలోకి వెళ్ళినప్పుడు అదే శరీరం ఉప్పును బయటకి పంపే విధంగా మార్చుకుంటుంది. గుడ్లు పెట్టిన తర్వాత చాలా సాల్మన్ చేపలు బతకవు. సాల్మన్ చేప ఆరోగ్యానికి చాలా మంచిది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ సముద్రిగా సము సమృద్ధిగా కలిగిన చేప. ఇది రక్తనాళాలలో కొవ్వు జమ కావడాన్ని తగ్గిస్తుంది. గుండె జబ్బులకు చాలా మంచిది. మెదడులో సిగ్నల్ పంపే నాడి కణాలను బలంగా చేస్తుంది. వయస్సుతో వచ్చే జ్ఞాపక శక్తి తగ్గుదలను నివారిస్తుంది. పిల్లలలో మెదడు అభివృద్ధికి ఉపయోగపడుతుంది. సాల్మన్ చేపలోని డిహెచ్ఏ కళ్ళ రెటీనా కోసం చాలా అవసరం. ఇది కంటి కాంతి మరియు దృష్టిని మెరుగుపరుస్తుంది. ఇమ్యూనిటీని పెంచుతుంది. చర్మాన్ని శక్తివంతంగా, ఆరోగ్యంగా, ముడతలు లేకుండా చేస్తుంది. సో సాల్మన్ చేప తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.